బ్లూ ఐస్ ఏంటి అంత స్పెషల్ మీకు?
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే.
Hey blue eyes.
కదా రీల్స్ చేస్తారు. ఆ, నేనే నేనే
ఒక్కటే ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే ఆ.
సో బేసిక్ ఎంతమంది ప్రపోజ్ చేశారు?
అక్క I love you అక్క, మనం పెళ్లి చేసుకుందాం అక్క అంట.
అండ్ మీకు ఎవరి మీద క్రష్ వచ్చిందా?
నాకు వస్తూనే ఉంటుంది
ఎంతమంది మీద వచ్చింది ఏంటి?
ఒక్కోసారి ఒక్కొక్కడి మీద.
ఇట్లా ఎన్ని క్రష్ వచ్చాయి మీకు?
ఒక పది ఇరవై వచ్చుంటాయి.
ఎంతమందిని ఎట్లా పట్టించారండి మీరు?
నా మనసు చాలా విశాలమైంది, అందులో మీరు అందరూ ఉంటారు. హృతిక్ రోషన్లో బాగున్నాడు అనిపిస్తుంది, మాట్లాడితే తెలుస్తుంది వాడు అంత క్రీపీగాడో.
తిడుతున్నారు కదా నన్ను. బ్లూ ఐస్ వచ్చినందుకు చిన్నప్పుడు బాధపడేదానివా?
పాయింట్లో బాధపడతాను క్షణంలో. పార్క్ వెళ్ళినప్పుడు నేను వస్తే
సో వైజాగ్ అయినా హోమ్ టౌన్, వేరే ఊరు నుంచి వచ్చి వైజాగ్లో సెటిల్ అయ్యారా?
నిజంగానే తగిలి
సో ప్రజెంట్ ఏం చేస్తున్నావు మరి?
మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో చేస్తున్నా,
మాట్లాడే దానికి నీకు వచ్చిన జాబ్కి సంబంధం ఉందా?
సంబంధమే లేదు.
సో మరి మీకు మీ జాబ్ ఎందుకు నచ్చట్లేదు?
ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి. ఓకే, ఒక నా డిసిప్లిన్ లేదండి, నాకు నచ్చదు.
ఆర్మీ అంటేనే డిసిప్లిన్ కదా.
నీ కళ్ళకు కవితలు సాలవే, నీ సూపుకు వంతెన
బీటెక్ అయ్యాక అనుకున్నా. బీటెక్లో కూడా నేను నా పర్సంటేజ్ అటెండెన్స్ చాలా తక్కువ ఉండేది, జస్ట్ సున్నా పర్సెంట్ ఉంటే మిడ్
సున్నా పర్సెంటా
అని చెప్పి వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
బంక్ బ్యాచ్. మ్యాథ్స్ బాగా చేసేటోళ్ళకి, చెస్ బాగా ఆడే వాళ్ళకి సాఫ్ట్వేర్ బాగా వస్తుందని అని అందరూ అన్నారు. నాకు మొత్తం
అదేదో చెప్తారు కదా, బెండకాయలు తింటే మ్యాథ్స్ వస్తుందని. నేను తిన్నా మరి మ్యాథ్స్ ఫెయిల్ అయ్యా. ఎవరన్నా అనేవాళ్ళ నువ్వు లొడలొడ లొడలొడ మాట్లాడుతుంటావని? Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ సుధీర్రెడ్డి. ఇవాళ మళ్ళీ మనకి వైజాగ్ నుంచి ఒక బ్యూటిఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ వచ్చేసారు విత్ బ్లూ ఐస్. తను ఎవరో కాదండి, బ్లూ ఐస్ అంటేనే మీకు ఆల్రెడీ మ్యాచ్ అయిపోయి ఉంటుంది. బ్లూ ఐస్తో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ అండ్ ప్రొఫెషనల్ వైజ్ కూడా చాలా మంచి డిజిగ్నేషన్లో ఉన్నారు. ఇంతకీ తను ఎవరు అనుకుంటున్నారా? తను ఎవరో కాదు, బ్లూ ఐస్తో మనందరినీ ఎంతో ఆకట్టుకునే వ్యక్తే లావణ్య గారు. సో మన స్టూడియోలో ఉన్నారు. ఇంతకీ లావణ్య లైఫ్ జర్నీ ఎలా ఉంది, ప్రజెంట్ లైఫ్ ఏం లీడ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా తను అడిగి తెలుసుకుందాం. హాయ్ లావణ్య, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను.
యా, బ్లూ ఐస్ ఏంటి అంత స్పెషల్ మీకు?
అది మరి వచ్చాయి కాబట్టి స్పెషల్. బేసికల్లీ చాలా తక్కువ మందికి ఉంటాయి కాబట్టి స్పెషల్. అందులో తెలుగు వాళ్ళకి I don't I don't think so as of now ఎవరికి
You don't think so? కాదు, ఇది ఎగ్జామా ఇట్లా చేతులు కట్టుకొని మరి ఫ్రీగా కూర్చోండి.
అంటే లేదు. కొంచెం చలిగా ఉంది కదా హైదరాబాద్లో.
చలిగా ఉందా?
చాలా చలిగా ఉంది.
ఓకే, ఏ చలి రావద్దు.
యా
ఓకే, సో మరి నీ పేరు లావణ్యనేనా, ఇంకా ఏమైనా నిక్ నేమ్స్ ఉన్నాయా?
పో చాలానే ఉంటాయి. ఈ మధ్య అయితే బ్లూ ఐసే ఎక్కువ. కాలేజ్ టైంలో కూడా బ్లూ ఐస్ అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు ప్రొఫైల్ నేమ్ కూడా బ్లూ ఐడ్ వన్ కదా! లావణ్య పేరు ఎవరికీ తెలీదు.
తెలీదు.
అందరు రోడ్డు మీద హే! బ్లూ I కదా రీల్స్ చేస్తారు.
హే బ్లూ ఐస్.
ఆ! నేనే నేనే. యెస్.
ఓకే, నేనే నేనే.
వన్ టెన్ సెకండ్స్ ప్లీజ్ డాన్స్ చేసుకొని వస్తాను.
ఓకే, సో చూడ్డానికి రీల్స్లో కూడా చాలా ఎనర్జెటిక్గా కనిపిస్తావు, చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా కూడా కనిపిస్తావు. సో వైజాగ్ అయినా హోమ్ టౌన్, వేరే ఊరు నుంచి వచ్చి వైజాగ్లో సెటిల్ అయ్యారా?
నో. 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 వైజాగే చిన్నప్పటి నుంచి.
సో వైజాగ్ is an ఎమోషనా?
Yes. Obviously.
Obviously.
Yeah!
ఎందుకు వైజాగ్ అంటే అంత ఇష్టం?
అంటే ఏ నేటివ్ ప్లేస్ వాళ్ళకి ఆ నేటివ్ ప్లేస్ ఎమోషన్ ఉంటది. వైజాగ్‌లో ఇంకొంచెం ఎక్కువే ఉంటది. ఎందుకంటే బీచ్ ఉంటది.
అదే నేను అడిగేది, ఆ ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చింది?
బీచ్ ఉంటది కాబట్టి.
బీచ్ ఉంటుందనే.
ఆ!
బీచ్ లేకుంటే ఉండదు కదా.
ఆ! లేదు. ఆబ్వియస్‌లీ అంత మంచి పాట కూడా ఉంది. నిజంగానే తగిలెను తార వైజాగ్ నగరపు చివర.
అమ్మో బాబోయ్, చాలా ప్రిపేర్ అయ్యి వచ్చారు.
బావుంటదబ్బా!
ఓకే, సో మరి ఏం చదువుకున్నావు?
ఆ! నేను బీటెక్.
మరి చిన్నప్పటి నుంచి ఈ బ్లూ ఐస్తో స్కూల్లో ఉంటారు, ఈ బీటెక్ కానీ ఇంటర్ కానీ అంతా చదివింటారు కదా. సో మీ చుట్టూ ఉన్న వాళ్ళు భయపడే వాళ్ళ చిన్నప్పుడు ఏమన్నా?
ఆ! భయపడేవాళ్ళు, నన్ను భయపెట్టేటోళ్ళు.
మీరు భయపెట్టరు?
వాళ్ళు నన్ను భయపడి నాకు భయపెట్టేటోళ్ళు. లైక్ చిన్నప్పుడైతే పార్క్‌కెళ్ళినప్పుడు నేనొస్తే నాకన్నా చిన్న పిల్లలున్నారు కొంచెం. వాళ్ళేమో ఆ రంగుల రాట్నం దగ్గర నేను తిరుగుదామని ఎళ్తే లేచిపోయేవాళ్ళు. పక్కకు అందరూ ఎళ్ళిపోయేవాళ్ళు ఐదుగురు. నేను మళ్ళీ అలా ఎళ్ళిపోయారని నాకు అర్థమయ్యి నేను పక్కకొచ్చేస్తే మళ్ళీ ఎక్కి కూర్చున్నా.
ఎందుకు? ఎందుకు వెళ్ళిపోయారు?
భయపడ్డారు. నాకు నేను ఏడ్చుకుంటూ ఇంటికెళ్తే అప్పుడు మా అన్నయ్యను, శశాంక్ అని మా కజిన్ ఉన్నారు. ఏ ఎవడది అలా చేసింది పద పార్క్‌కెళ్ళి కొడదాం అని చెప్పి తీసుకొనొచ్చారు. అప్పటికి ఆ పిల్లలు లేరు.
ఓకే, అదృష్టవంతులు అంటావా?
ఆ! కానీ ఆ! కానీ అబ్బా! టూ మచ్ అబ్బా! కా స్కూల్ టైమ్‌లో కూడా కొంచెం, కొంచెం భయపడతారబ్బా! బస్సులో ఎక్కినప్పుడు కూడా ఒక పిల్ల చూస్తే చాలా కాలేజ్ అమ్మాయిలు ఏ అమ్మాయి కళ్ళు చూడు, కళ్ళు చూడు అని చెప్పి వెనక్కి తిరిగా ఆ!
కళ్ళు చూడు, కళ్ళు చూడు.
కొంచెం ఈ అటెన్షన్ చిన్నప్పటి నుంచి ఉంది నాకు.
మరి అలాంటి బ్లూ ఐస్ వచ్చినందుకు చిన్నప్పుడు బాధపడేదానివా?
ఆహ్, maybe but maybe not.
Honesty answer. Maybe or అన్నావు కదా, మరి మేబీ అంటే ఏంటి?
ఒక పాయింట్‌లో బాధపడతాను క్షణంలో. బట్ మళ్ళీ కాదు. ఎప్పుడు నాకు ఆ స్పెషల్ అటెన్షన్ అనేది ఉంది. మా మమ్మీ స్కూల్ గాని ఎళ్ళినప్పుడు ఏ కాష్మోరా వచ్చింది.
కాశ్మోరా.
<laughs> కాశ్మీరా కౌగిలిస్తే ఎలా ఉంటుంది?
లావణ్య బ్లూ ఐస్ లా ఉంటుందా?
<laughs> సో, కాశ్మోరా అని పిలిచేటోళ్ళు మా మమ్మీ స్కూల్‌లో, తాటికని పిలిచేటోళ్ళు.
ఓకే.
ఇంటర్ నుంచి చంద్రముఖి నా పేరు.
ఇంటర్లో చంద్రముఖి.
ఇంటర్ నుంచి నేను నా యాక్ట్ చంద్రం. ఇప్పుడు ఇంటర్ వాళ్ళు ఎవ్వరు చూసినా, బీటెక్ వాళ్ళు ఎవరు చూసినా, అసలు స్కూల్ వాళ్ళు ఎల్‌కేజీ వాళ్ళు కూడా నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేస్తారు. ఏ ఎల్‌కేజీ నువ్వు నాతోనే చదువుకున్నావు కదా అని. నాకు తెలీదు. లైక్ బట్ ఈ స్కూల్ కదా, ఈ స్కూల్ మదర్ తెరీసా కదా అని చెప్పినా, ఏపీఆర్ స్కూల్ అని ఏం చెప్పినా నేను రిప్లై ఇస్తాను.
ఓకే.
సో, నన్ను బాగా గుర్తుపడతారు ఐస్‌కి స్పెషల్‌గా.
వాళ్ళు చిన్నప్పటి నుంచి గుర్తుపెట్టుకున్నారు నన్ను ఆబ్వియస్‌లీ బ్లూ ఐస్ ఉండడం వల్ల.
హ్మ్. ఓకే.
సో
సో, ఎలా అనిపిస్తుంటుంది? అంటే చిన్నప్పుడు దూరం పెట్టే వీళ్ళే ఇప్పుడు మీకు మెసేజ్ చేస్తుంటే?
నాకెప్పుడు బానే ఉంటది. బట్ మేబీ నాకు యాక్టింగ్ టాలెంట్ ఉన్నందుకు, బ్లూ ఐస్ ఉన్నందుకు I should achieve more and more.
నీ లైఫ్‌లో ఫ్రెండ్ జోన్ ఇలా ఉంది.
Yeah!
But నీకెవరన్నా వచ్చి ప్రపోజ్ చేసేవాళ్ళా?
Propose okay.
Propose okay. ఓకేనా?
చేస్తారబ్బా! ఎందుకు చేయరు? అమ్మాయి అంటే చేస్తారు బేసికల్లీ. అమ్మాయి బావున్నా, బాగోకపోయినా అమ్మాయి అంటే చాలు ప్రపోజ్ చేస్తారు ఫస్ట్.
నిజమేనా? మీరు అమ్మాయిని చూస్తేనే చేస్తారా? లేకుంటే అమ్మాయి నచ్చితే చేస్తారా?
చేస్తారబ్బా!
ఓకే.
అంటే బేసికల్లీ లీనియన్స్ ఇస్తే కూడా ఫాస్ట్‌గా చేస్తారు.
ఎంతమంది ప్రపోజ్ చేశారు?
అంటే కొంచెం టెక్స్ట్ చేసి రియాక్ట్ అయితే బాగా ఈ అమ్మాయికి మనం కూడా ఒప్పుకునే ఛాన్స్ ఉందని చెప్పి ప్రపోజ్ చేస్తారు.
ఓకే.
లాస్ట్‌లో వీళ్ళు హ్యాండ్ ఇచ్చారనుకో, నేను నిన్ను బ్రదరే అనుకున్నాను దొంగ మొహం దానా ఇన్నాళ్ళు టెక్స్ట్ చేసావు అనుకుంటారు.
అబ్బా! మీరెప్పుడు అనరు.
హా?
ఓకే. ఆ!
ఆ!
నేను మామూలుగా అంటున్నా. సో, బేసిక్‌గా ఎంతమంది ప్రపోజ్ చేశారు?
ఎంతమంది? కౌంట్ చేసుకోలే. ఇన్‌స్టాగ్రామ్‌లో అయితే ఎక్కువొస్తాయి. అక్క I Love you అక్క.
ఛీ! ఛీ! ఈ ఇన్‌స్టాగ్రామ్ వచ్చినాక ప్రపోజల్‌కి వాల్యూ పోయింది. ఆడికొచ్చి ఎవడు పడితే వాడు మెసేజ్ చేస్తాడు.
అక్క I love you అక్క, మనం పెళ్లి చేసుకుందాం అక్క అంట.
బ్యా! ఎవర్రా వాడు? అక్క I love you ఏంట్రా? ఓకే. బట్ స్కూలింగ్‌లో, కాలేజ్‌లో?
స్కూల్‌లో నో, ఇంటర్‌లో నో, బీటెక్‌లో నో, ఆఫ్టర్ బీటెక్ కొన్ని.
హ్మ్. మీరు చెప్పింది నో.
ఆ!
బట్ అవతల నుంచి వచ్చింది.
లేదు లేదు. ఆహ్, ఆ టైం బీటెక్ వరకు actually no proposals. But B Tech టైమ్‌లో ఇద్దరు ముగ్గురికి క్రష్ బావుండేది.
హ్మ్.
నాకు తెలిసేది like హా!
Okay. You can sense it.
అదే అసలు ఫోర్ ఇయర్స్ నా మీద క్రష్ ఉంచుకున్నోళ్ళు కూడా ఉన్నారు.
ఆ! ఓకే.
కానీ నేను బీటెక్ వరకు ఫుల్ బిజీ. నా లైఫ్ ఎప్పుడు నేను ఫుల్ మోటివేటెడ్ ఉంటాను. నాకు ఫో నేను ఫోర్ థర్టీ అయ్యి క్లాస్ అయిపోగానే వాలీబాల్ గ్రౌండ్‌కెళ్ళిపోతాను.
అంటే ఏంటి ఆ మోటివేషన్?
నేను వా నేను చాంపియన్‌షిప్ ఆ!
ఓకే. గేమ్స్.
నేను స్టేట్ లెవెల్ చాంపియన్.
వాలీబాల్‌లో, చెస్‌లో అండ్ మీకెవరి మీదన్నా క్రష్ వచ్చిందా?
చెస్‌లో నేను స్టేట్ లెవెల్. నాకు వస్తనే ఉంటది.
ఏయ్!
<laughs>
ఎవ ఏంటి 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 మళ్ళీ చెప్పండి?
వస్తనే ఉంటది.
వస్తనే ఉండదా? ఈ ఎంతమంది మీద వచ్చిందేటి?
<laughs> ఒక్కోసారి ఒక్కొక్కడి మీద.
నిజంగానా?
క్రషే కదా అబ్బా! పోయేది ఆస్తి ఏమన్నా పోతదా?
ఇదేదో బానే ఉందే. బేసిక్‌గా అమ్మాయిలు ఇట్లనే ఉంటారా? లావణ్య ఒక్క
అమ్మాయిలు కాదు ఎవడైనా అలానే ఉంటాడు. బేసికల్లీ అలానే ఉండాలి.
అలానే ఉండాలి.
ఒక్కడినే పట్టుకొని కూర్చున్నారనుకోండి సంకనాకిపోద్ది. I mean this is not about relation.
అబ్బో!
Okay. Crush is fine.
ఆ! Okay.
ఎందుకంటే క్రష్ వాడి గురించి తెలియనంత వరకు క్రష్ ఉంటది. వాడి గురించి తెలిసిన వీడా నా క్రష్ అని. అవును పైకి చాలా హృతిక్ రోషన్‌లో బాగున్నాడు అనిపిస్తది. మాట్లాడితే తెలుస్తది వాడు ఎంత క్రీపీగాడో.
తిడుతున్నారు గదా నన్ని.
<laughs>
తిడుతున్నారు గదా! లేదు లేదు. నిజం చెప్పండి, మీకు గూడా అట్లనే అర్థమవుతుంది గదా?
వాడు క్రీపీగాడు అని అర్థమయ్యగానే మనమే మనకే అసహ్యం వేస్తది. వీడి గురించే నేను ఇన్నాళ్ళు చచ్చిందని. Okay crush cut. New guy.
okay. ఇట్లా ఎన్ని క్రష్ వచ్చాయి మీకు?
ఒక పది ఇరవై వచ్చుంటాయి.
పది, ఇరవై మంది క్రష్.
క్రషే కాదు బీటెక్ టైం నుంచి అంటే.
అది హార్టా? పెద్ద లాకరా?
<laughs>
అంతమందిని ఎట్లా పట్టించారండి మీరు?
నా మనసు చాలా విశాలమైనది. అందులో మీరు అందరూ ఉంటారు.
అది ఒక గ్రౌండ్. ఎవరితో కావాలంటే వాళ్ళతో ఆడతారు.
అది డైలాగ్ నాది కాదు. అది మూవీలో డైలాగ్ రంగంలో.
మిమ్మల్ని చూసాకే రాసింటారు. ఓకే.
<laughs>
సో, మరి అంటే ఎప్పుడన్నా ఎవరికైనా ఎళ్లి ప్రపోజ్ చేసారా?
అదేంటంటే కంప్యూటర్ స్కాన్ చేస్తుంటా చూడు, వైరస్ అట్లా తిరుగుతున్నాయి కళ్ళు.
చేయలే.
చేయలేదు. నాకు తెలుసు నీకు ప్రపోజ్ చేసిందని, కానీ చెప్పట్లేదు చూడు. అదే అదే అమ్మాయి అంటే
<laughs> చేయలే.
చేశారు కదా? చేయలే. మీరు అంత కాన్ఫిడెంట్ చెప్పారంటే మాకు అర్థమైపోయింది చేశారో చేయలే.
చేయలే. కానీ నాకు కొంతమంది క్రష్ మీద వచ్చిన వాళ్ళు, వాళ్ళు పరమ దరిద్రులు. నేను ఇప్పటికీ నా మొహం మీద ఎన్నిసార్లు ఊసుకుంటానంటే లిటరల్లీ ఇలాంటి దరిద్రుడి మీద క్రష్ వచ్చింది.
మీరు సెల్ఫ్ రియలైజేషన్. ఎందుకు దరిద్రుడు?
అంటే అన్నీ క్లియర్గా చెప్పలేను, కానీ వాడంత ముదనష్టపు వెధవా, ముష్టి వెధవా వాడని కాదు, కొంతమంది ఉన్నారు చూసిన వాళ్ళు లైక్ లిటరల్లీ అంటే కొంచెం ఏమైనా క్రష్ ఉందని తెలిస్తే వాళ్ళ టైంపాస్ కోసం టెక్స్ట్ చేయడం, తర్వాత నేను నిన్ను ఇట్లా అనుకున్నా అట్లా అనుకున్నా అని చెప్పి ఏమైనా అనడం, తర్వాత ఏం చేస్తే అది హెల్ప్లు చేయించుకోవడం, బయటకు వెళ్ళినప్పుడు ఏమైనా మనీ పెట్టించుకోవడం. సో నేను నేనే ఖర్చు పెడతాను ఎప్పుడు.
అమ్మాయి ఖర్చు పెడుతుంది అబ్బాయికి.
నేను ఎవరి దగ్గర పైసా తీసుకోను.
ఓకే
ఒకవేళ తీసుకున్నా హాఫ్ హాఫ్, నీది పదిహేడు రూపాయలు నాది పదిహేడు రూపాయలు.
ఓకే.
యా.
సో బండ తినేవాళ్ళు అనమాట, పదిహేడు రూపాయలు పదిహేడు రూపాయలు.
<laughs>
సో ప్రజెంట్ ఏం చేస్తున్నావు మరి?
ప్రెసెంట్ జాబ్ చేస్తున్నాగా.
ఏ కంపెనీలో?
కంపెనీ కాదు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో చేస్తున్నా. Army army ministry of defence.
ఏంటేంటి? Ministry of defence. నేను ఇప్పుడు మాట్లాడేది ఆర్మీలో పనిచేసే అమ్మాయితో. నువ్వు మాట్లాడేది దానికి నీకు వచ్చిన జాబ్కి సంబంధం ఉందా?
సంబంధమే లేదు. నేను అదే అనుకుంటా. మా వాళ్ళు కూడా అంటారు.
ఓకే. అసలు నీకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
అవును.
అరే ఏం కొంచెం అంటే రీఫ్రెష్ అవ్వాలి నేను. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చింది ఒక ఇన్ఫ్లుయెన్సర్కి. సో నువ్వు బాగా చదువుతావు, మరి మాకెందుకు నువ్వు ఎప్పుడు ఎక్కడ చూసినా రీల్స్ చేసుకుంటూ ఎప్పుడు అంటే ఇన్స్టాగ్రామ్లోనే నీ లైఫ్ స్టైల్ ఉన్నట్లు కనిపిస్తావు?
అవును, బాగా చదువుతా. అలా కనిపిస్తుంది ఇన్స్టాలో చూసి ఎవరైనా అదే అనుకుంటారు, ఇది ఖాళీ కూర్చొని రీల్స్ ఒకటే చేసుకుంటుంది, దీని పని బాగుంది అని. బయట లైఫ్లో వాళ్ళు ఎన్ని పనులు ఏం చేస్తారు ఎవరికి తెలుసు.
అదే కదా.
నేను రోజు ఇంట్లో అంట్లు తోముకుంటాను, గదులు తుడుస్తాను, తడిగుడ్డు పెడతాను, ఫ్రెష్ అయ్యి దేవుడికి పూజ చేసి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ జిమ్ చేసుకోవాలి, మళ్ళీ రీల్ చేసుకోవాలి, మళ్ళీ వేరే ఎగ్జామ్కి చదువుకోవాలి. ఎవరికి తెలుస్తాయి ఇవన్నీ?
ఓకే.
అంతెందుకు మొన్న ఫస్ట్ ఇది ఆల్రెడీ నాకు జాబ్ వచ్చిందని అందరికీ తెలుసు.
హా.
ఆ సుమన్ టీవీలో ఒక రీల్ బాగా వైరల్ అయితే దాని కింద ఇది చెప్పేదంతా నమ్మితే మీరు అడుక్కు తినాలి, ఇది టెన్త్ ఫెయిల్ అని చెప్పి కామెంట్లు పెట్టారు.
ఓకే.
ఎవరికి తెలుస్తుంది జాబ్ వచ్చింది అన్నట్టు కూడా నమ్మరు ఫస్ట్. దీని బొంద.
సో ఇప్పుడు ఏంటి క్యారిడర్ అనేది?
క్యాడర్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో level four basically.
Level four
Level four in the sense assistant officer level. Okay, I mean ఆ లెవెల్ లెవెల్ ఫోర్ వన్ ఆ లెవెల్ అలా ఉంటాయి.
assistant officer.
లెవెల్ సిక్స్ నుంచి ఆఫీసర్ క్యాడర్ స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. సో నేను ఇంకా ఆఫీసర్ క్యాడర్
Okay. So మీరు ఇప్పుడు లైక్ బేసిక్గా బిలో ట్వంటీ ఫైవా అబోవ్ ట్వంటీ ఫైవా?
నేను Twenty five.
So twenty five years ఏజ్కి మంచి జాబ్ వచ్చింది, డిగ్నిఫైడ్ ప్రొఫెషన్, అంటే మిమ్మల్ని చూసి నలుగురు మారే స్టేజ్లో మీరు ఉన్నారు. సో మరి మీకు మీ జాబ్ ఎందుకు నచ్చట్లేదు?
ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి. ఓకే, ఒక నా డిసిప్లిన్ లేదండి, నాకు నచ్చదు.
ఆర్మీ అంటేనే డిసిప్లిన్ కదా.
డిసిప్లిన్ ఉన్న వాళ్ళకి డిసిప్లిన్ లేని వాళ్ళంటే నచ్చరు. వీడేంటి ఇంత దరిద్రం. డిసిప్లిన్ లేని వాళ్ళకి ఉన్నవాడంటే బా డిసిప్లిన్ డిసిప్లిన్ అని చచ్చిపోతాడు రా బాబు అనిపిస్తుంది. నాకు అలానే ఉంది ఇప్పుడు.
బట్ ఏదైనా అంత ఈజీగా ఉండదు అచీవ్ చేయడం, చేశాక దాన్ని ఎంజాయ్ చేయడం కూడా అలానే ఉండాలి.
సో డిఫెన్స్లో లైక్ ఎలా సార్ ఏమైనా వస్తే sir yes sir, good morning sir, good evening sir.
C Army అంటే డిసిప్లిన్, రెస్పెక్ట్, వాల్యూస్, కంట్రీ మీద ఒక లవ్.
యా బట్ నేను అక్కడ ఆల్రెడీ ఆ పొజిషన్లో ఉంటూ, అంటే ప్రైవేట్లో అయితే యా సురేష్ గారు, రమేష్ గారు, ఆయన మనకన్నా ఇరవై ఏళ్ళు పెద్దయినా సుమేష్ గారు yes sir, yes sir, yes ma'am, yes ma'am, okay ma'am.
స్కూల్కి వెళ్తావా?
School life style అబ్బా, స్కూల్ లైఫ్ మారిపోయింది.
బేసిక్గా నా క్వశ్చన్ సార్,
నేను స్కూల్ బీటెక్ అయ్యాక అనుకున్నా
అంటే నీకు సార్ అని పిలిచడం ఇష్టం లేదు.
వన్ ఆఫ్ the reason నాకు నచ్చేది కాదు, ఇప్పుడు కొంచెం అలవాటు అయింది. నేను
Once you start loving your job everything will change కదా.
<laughs> అయితే ఏంటి నేను బీటెక్ అయ్యాక అనుకున్నా. బీటెక్లో కూడా నేను నా పర్సంటేజ్ అటెండెన్స్ చాలా తక్కువ ఉండేది, జస్ట్ ట్వంటీ త్రీ పర్సెంట్, ఒకసారి సున్నా పర్సెంట్ ఉంటే మిడ్ <laughs> కాలేజ్ కాలేజీకి పోకపోతే ఒక మిడ్ ఆపేశారు.
సున్నా పర్సెంటా? అంటే అంటే స్కూల్కే పోలాను, అదే కాలేజ్కే పోలేదు.
టూ మీ నెక్స్ట్ టూ మిడ్స్ అయినా అటెండ్ అవ్వాలని చెప్పి వెళ్ళలేదు, బంక్ బ్యాచ్.
ఎందుకు వెళ్ళలేదు? మరి నీకు జాబ్ ఎట్లొచ్చింది?
బీటెక్లో ఇదంతా, బీటెక్లో కొంచెం రివర్స్ అయింది.
బీటెక్ బీటెక్ తర్వాతనే కదా ఈ జాబ్ వచ్చింది.
బీ
స్కూలింగ్లో చదువుకోలేదంటే బీటెక్లో చదువుకోవచ్చు, కానీ స్కూలింగ్లో బాగా చదివి బీటెక్లో బంక్ కొట్టి గవర్నమెంట్ జాబ్ ఎట్లా క్రాక్ చేసినావు?
బీటెక్ ఆడుకొని పాడుకొని చదివేశాను.
ఆడుకొని పాడుకున్నా కానీ ఎయిట్ ఇయర్స్కి కంప్లీట్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
లేదు, ఎగ్జామ్లన్నీ జాగ్రత్తగా క్లియర్ చేస్తాను.
ఏంటి జడెత్తున్నావు?
<laughs> ఎగ్జామ్లన్నీ జాగ్రత్తగా క్లియర్ చేస్తాను. ఓకే, సో ప్రాబ్లం లేదు.
ఓకే,
సిక్స్టీ సిక్స్ పర్సెంట్ సెకండ్ క్లాస్తో పాస్ అయిపోయాను. తర్వాతకి అప్పుడు నాలుగేళ్ళు అయిన తర్వాత ఫుల్ చదవలే, ఇంకా మనకి చదువు అప్పదని ఫిక్స్ అయ్యాను. గవర్నమెంట్ కోచింగ్కి వెళ్ళేటప్పటికి బాగా పర్ఫామ్ చేయడం స్టార్ట్ చేశాను. ఓకే, మనకు చదువు వచ్చు, బేసికల్లీ బీటెక్ సెట్ అవ్వలేదు, సాఫ్ట్వేర్ మనకి చేత కాలేదు. అప్పుడు కాన్సన్ట్రేట్ చేయలేదు. బేసికల్లీ చైతన్య అవుతుందేమో, ఎందుకంటే మ్యాథ్స్ బాగా చేసేటోళ్ళకి, చెస్ బాగా ఆడే వాళ్ళకి సాఫ్ట్వేర్ బాగా వస్తుందని అని అందరూ అన్నారు. నాకు మొత్తం
అదేదో చెప్తారు కదా, బెండకాయలు తింటే మ్యాథ్స్ వస్తుంది. నేను తిన్నా మరి మ్యాథ్స్ ఫెయిల్ అయినా.
అలా అంతే, అలానే మొత్తం రివర్స్ అయింది.
ఏం చెప్తావు ఇప్పుడు?
నాకేం రాలేదు, నేను ట్రై చేయలేదు.
ఓకే,
సో తర్వాత గవర్నమెంట్ది బాగానే చదివేదాన్ని. అంతా బాగా వెళ్తుంది అన్న టైంకి కోవిడ్ వచ్చింది.
కోవిడ్ మీకు వచ్చిందా?
లేదు, టూ ఇయర్స్ వచ్చి ప్రపంచంలో ఎగ్జామ్స్ అవడం అయిపోయాయి, government exams.
okay,
Two years waiting period. ఆ వెయిటింగ్ పీరియడ్లో బాగా హర్ట్ అయిపోయేదన్న.
ఓకే.
నా ప్యారలల్స్ అందరూ ఫారెన్ వెళ్ళి ఏవో ఒక జాబ్ చేసుకుంటున్నారు, నాది ఇక్కడే టూ ఇయర్స్, నాకు తెలీదు టూ ఇయర్స్ ఆగిపోతాయని ఎగ్జామ్స్. సిక్స్ మంత్స్ ఆగితే నెక్స్ట్ సిక్స్ మంత్స్ అవుతాయి. టూ ఇయర్స్ కంటే ఫస్ట్ వేవ్ అయ్యాక సెకండ్ వేవ్, సెకండ్ వేవ్ అయ్యాక థర్డ్ వేవ్, టూ ఇయర్స్ ఆపేశాడు ఎగ్జామ్. ఇంకా నాకు బాధ వచ్చి చాలా బాగా ఏడ్చుకొని ఇంకెన్నాళ్ళు ఇంట్లో ఏవో ఒకటి అంటారు కదా, ఆబ్వియస్లీ అందరు సెటిల్ అవుతున్నారు, నేను అవ్వట్లేదు, నేను ఇంత చదివి కూడా. అప్పుడు క్లాసెస్ చెప్పడం స్టార్ట్ చేశాను. క్వా క్వాంట్ రీజనింగ్ క్లాసెస్ ఆన్లైన్ చెప్పడం స్టార్ట్ చేశాను.
ట్యూషన్ మీరు చెప్పడం స్టార్ట్ చేశారు.
యా, ఫ్రీలాన్స్.
ఓకే. హా!
నేను అర్బన్ ప్రో అన్న క్యాప్‌లో కాల్ చేసి ట్యూషన్ రిక్వైర్మెంట్ ఉందా అంటే వాళ్ళు డెమో తీసుకుంటారు. డెమో ఓకే అయితే మనతో కంటిన్యూ అవుతారు. సో, ఫ్రెషర్స్‌కి నేను క్వాంట్ రీజనింగ్ క్లాసెస్ చెప్పేదాన్ని.
ఓకే.
సో, నాకు అప్పటికే క్వాంట్ మీద ఫుల్ గ్రిప్ వచ్చేసింది. ఆహ్, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ప్రాక్టీస్ చేసి చేసి C G L quant, I mean C G L crack చేయకపోయినా వీళ్ళని నేర్పిస్తారు అని అనుకోకూడదు.
ఆ!
యూపీఎస్‌సీ ఫెయిల్ అయిన వాళ్ళందరూ వాళ్ళే అవుతారు ప్రొఫెసర్స్ అక్కడ చెప్పేటోళ్ళు లెక్చరర్స్.
ఆ! ఆ! ఆ!
సో, అట్లానే క్లాసెస్ చెప్పేదాన్ని. ఎగ్జామ్స్ మళ్ళీ నాదొచ్చేటప్పటికి క్రాక్ అయిపోయాయి. అందులో కూడా మళ్ళీ దరిద్రం, నేను ఒక three months full tight period. నేను త్రీ అవర్స్ క్లాస్ చెప్పి ఫోర్ అవర్స్ చదువుకొని back to back prelims, mains, ఐబీపీఎస్‌ది, SSC pattern difference ఉంటది. అవి ఇవి మేనేజ్ చేస్తున్న టైంలో ఒక అమ్మాయి నాకు క్లాసెస్ చెప్పుకొని పదకొండు వేలు ఎగ్గొట్టింది.
అమ్మో బాబోయ్!
యూపీది. దరిద్రం, నాకెంత బాధేసిందో. అది పదకొండు వేలు కూడా కాదు, నాకు కష్టం దోచుకుంది లిటరల్లీ. అట్లా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క బీటెక్ టైంలో అన్ని టైప్‌లో చూసాను. కష్టం దోచుకునేవాడొకడు, డబ్బులు దోచుకునేవాడొకడు.
ఓకే. కొన్ని నేను రాపిడ్ క్వెషన్స్ అడగొచ్చా?
అడగండి.
<chuckles> నవ్వకూడదు.
ఆ!
Serious answer.
హిహిహి. ఆ! నవ్వ.
ఓకే. నవ్వ <chuckles> ఓకే.
<laughs>
ఎవరన్నా అనేవాళ్ళా? నువ్వు లొడ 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 మాట్లాడుతుంటావని?
ఆ! ఆ! అంటారు.
అన్నారా?
ఆ!
దానికి నీ రియాక్షన్ ఏంటి?
హిహి అంటాను. ఇంకేమంటాను?
ఈ
మాట్లాడుతూనే ఉంటాను. ఆగుతదా ఏంటి?
<chuckles> ఓకే.
<laughs> ఆ!
సో, గేమ్స్‌లో apart from ah, volleyball and chess ఇంకా ఏం ఆడతావు?
ఆహ్, Volleyball, shuttle, chess main.
హ్మ్.
Shuttle కూడా last. Volleyball, chess main.
And నీకు సిబ్లింగ్స్ ఉన్నారా?
ఉన్నారు.
ఎవరున్నారు?
మా అన్నయ్య.
అన్నయ్య. అన్నయ్య ఏం చేస్తున్నారు?
యాహ్! అన్నయ్య యూనియన్ బ్యాంక్‌లో చేస్తాడు.
Government job.
ఆ! Government.
Family family government jobs.
ఆ!
అంటే అమ్మ, నాన్న కూడా గవర్నమెంట్ జాబా?
ఫ్యామిలీ. మమ్మీ గవర్నమెంట్.
ఆ!
డ్యాడీ ఒక్కళ్ళు ప్రైవేట్.
ఓకే. మంచి స్కిల్స్ ఉన్నాయి నీకు.
ఆ!
మరి ఎందుకు నువ్వు ఇన్‌ఫ్లుయెన్సర్ అయ్యావు?
ఇన్‌ఫ్లుయెన్స్ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నాకు చిన్నప్పటి నుంచి ఉండే నేను ఏదో ఒకటి అయిపోవాలి, అయిపోవాలి, అయిపోవాలని.
అయ్య అంటే ఏదో ఒకటి అవ్వడం ఓకే. బట్ ఏంటనేది క్వెషన్ మార్క్ ఉంటది గదా! మరి చిన్నప్పటి నుంచే యాక్టర్ అవ్వాలని లేదు గదా!
చిన్నప్పటి నుంచి తెలీదు ఏమవ్వాలని క్లారిటీ ఇది బీటెక్ అయ్యాకనే వచ్చింది నాకు. అందుకే ఇంత లేట్ అయింది. బీటెక్‌లోనే తెలిసుంటేనే ఆ డబ్ స్మాష్‌లు అవి చేసుకునేదాన్ని.
మరి ఇన్‌ఫ్లుయెన్సర్‌గానే లైఫ్ ఎందుకు కంటిన్యూ చేయలేదు?
ఇన్‌ఫ్లుయెన్సర్ కానీ ఉన్నా కదా!
అంటే జాబ్‌లోకి రాకుండా అదే వేలోనే ఎందుకు ప్రొజెక్ట్ అవ్వలేదు?
ప్రెజెంట్ ఆపలే కదా!
యూట్యూబ్ చానెల్ పెట్టుకోవడమో, ఇన్‌ఫ్లుయెన్సర్‌గా వీడియోస్ చేయడమో ఇట్లా.
అంటే యూట్యూబ్ ఛానెల్ అయితే అది కూడా ఉంది. సీరీస్ అవి కూడా స్టార్ట్ అవుతున్నాయి. అన్ని రకాలుగా ట్రై చేస్తున్నాను ఇంకా గ్రో అవ్వడానికి. But only this sector నేను రిలై అవ్వదలుచుకోలేదు.
okay. <clears throat>
ఎందుకంటే నాకొక స్ట్రాంగ్ ఫీల్ ఉంది.
హ్మ్.
If at any case నా ఫ్యామిలీలో ఇంకెవరు ఎర్న్ చేయలేకపోయే వాళ్ళైతే నా ఫ్యామిలీ డౌన్ అవ్వకూడదు. నేను అంత సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మా మమ్మీ జాబ్ చేస్తది. మా మమ్మీ సాలరీ కంపారిటివ్‌లీ మా ఫ్యామిలీలో చాలా ఎక్కువ.
హా!
ఇన్నాళ్ళు మా అమ్మ ఏ లెవెల్‌లో సపోర్ట్ చేసిందో మేము ఇంత లైఫ్ లీడ్ చేయడానికి నాకు తెలుసు.
ఓకే. ఓకే.
అండ్ సేమ్ వేరే వాళ్ళని కూడా చూసాను. భర్త ఏమైనా సంపాదించలేకపోతే సంపాదించట్లే, సంపాదించట్లేదని బుర్ర తినేసేవాళ్ళు, వదిలేసి ఎళ్ళిపోయేవాళ్ళు. సో, నాకు ఆహ్, ఇవన్నీ లైఫ్స్ ఆల్రెడీ చూస్తున్నాను నేను జనాల్ని.
హ్మ్. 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 హ్మ్.
సో, నా లైఫ్ నేను సెటిల్ ఉండాలంటే నాకు సెటిల్డ్ జాబ్ కావాలి.
ఓకే. సో, అది జాబ్ వచ్చేసిందిప్పుడు.
యెస్.
బట్ నీ ఎయిమ్ మాత్రం ఇంకా సుపీరియర్‌గా ఉంది.
యప్.
పెద్ద జాబ్ క్రాక్ చేయాలని.
Yes. Maybe this is one percent of my targets.
okay. So ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్. సో ఏంటంటే చాలామందికి నీకు గవర్నమెంట్ జాబ్ ఉందని తెలుసు, బట్ అదర్ ఎండ్ ఏంటంటే నువ్వే అన్నావు కొంతమంది టెన్త్ కూడా పాస్ కాలేదు, ఫెయిల్ అయింది, డబ్బా కొట్టుకొని ఇట్లా తిరుగుతున్నారు, ఇట్లాంటి మాటలు విన్నావు కదా. సో ఇప్పుడు నువ్వు ఒక డిగ్నిఫైడ్ జాబ్, అది కూడా ఏంటంటే గవర్నమెంట్ జాబ్లో one of the most prestigious job అని చెప్పుకోవాలి ఆర్మీ అనేది. అందులో ఉండి ఇక్కడ ఇన్ఫ్లుయెన్సింగ్గా చేయాలని మళ్ళీ ఉందా?
చేస్తున్నాగా.
అదే అంటే ఇక్కడ ఏదన్నా చేస్తే అక్కడ ఇంపాక్ట్ రాదా?
ఆపట్లేదుగా. చేస్తున్నా. రావచ్చు. ఆహ్, ఫార్చునేట్‌లీ అది కన్నడ, ఇది తెలుగు కాబట్టి ఇంకా కంప్లీట్‌గా వాళ్ళెవరికీ తెలీదు నేనిక్కడ ఏం చేస్తున్నానని. సెలవు పెట్టొస్తున్నాను తప్ప.
బట్ ఎప్పటికైనా కనిపిస్తుంటుంది కదా సోషల్.
ఇప్పుడు షిఫ్ట్ అవ్వబోతున్నాను తెలుగు స్టేట్స్‌కి. సో, ఇక్కడైతే ఇంపాక్ట్ ఉంటది. మా డిపార్ట్‌మెంట్ మొత్తం తెలుసు. అండ్ అందులో నాకు తెలీదు హండ్రెడ్ కే ఉన్న వాళ్ళందరికీ ఇదే రికగ్నిషన్ ఉంటదో లేదో గానీ నాకు చాలా ఎక్కువుంది. బెంగుళూరులో కూడా అడుగడుగునా గుర్తుపడతా ఉంటారు నన్ను.
ఓకే.
కన్నడ వాళ్ళు కూడా. సో, వాళ్ళు కూడా తెలుగు రీల్స్ చూసి
మరి అంటే ఈ ఇన్ఫ్లుయెన్సింగ్ లైఫ్లో ఏంటంటే నువ్వు ఏదైనా మిస్టేక్ చేసి సడన్గా ప్రొజెక్ట్ అవుతే ఆ అమ్మాయి ఆర్మీలో చేరి ఇవాళ ఇన్ఫ్లుయెన్సర్గా ఇట్లా చేస్తుంది, ఆర్మీ వాళ్ళ నేమ్ తీసేస్తుంది, ఇట్లాంటి మాటలు రావచ్చు ఇన్ కేస్ వస్తే. సో అప్పుడు నీ ఆన్సర్స్ ఏంటి? నీకు ఏది ఇంపార్టెంట్?
నాకు ఏది ఇంపార్టెంట్ అని చెప్పను. బట్ ఇది నా ప్యాషన్ కాబట్టి నన్ను చేయడంలో ఎవ్వరు ఆపలేరు నన్ను.
ఓకే, ఆపలేరు ఇన్ the sense ఇదే ఇంపార్టెంట్.
అలా అని నా జాబ్ కూడా నాకు ఇంపార్టెంటే. నేను కష్టపడి తెచ్చుకున్నాను. నన్ను అది వద్దు, ఇది వద్దు అని ఎలా అంటారు ఎవరైనా?
In the sense one certain time పీరియడ్లో.
ఎవరైనా అంటే నేను వాదిస్తాను. అంత ఈజీగా తగ్గను. బట్ గవర్నమెంట్‌లో వాదించే దానికన్నా ఎక్కువ సుపీరియర్స్ ఏం చేస్తారనేది డిపెండ్ అయి ఉంటది. బట్ వాళ్ళైనా కూడా ఏం అనలేరు. ప్యాషన్ అయితే ఎప్పుడు ఫాలో అవ్వచ్చు. అన్‌లెస్ అంటిల్ సెకండరీ ఇన్‌కమ్ ఉండనంత వరకు.
అండ్ ఇక్కడ కూడా ఇలానే కంటిన్యూ చేసి వెబ్ సిరీస్ ఇలాంటివి చేస్తుంటావు.
యెస్.
సో మరి నీ ఫ్యూచర్ ఏమేంటి?
చాలా సంపాదించాలి, చాలా ఫేమస్ అవ్వాలి, ఇంకా జాబ్‌లో గ్రో అవ్వాలి, ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్‌లో గ్రో అవ్వాలి, మూవీస్‌లో ఆఫర్స్ రావాలి.
ఇన్ని పెట్టుకున్నావు.
ఆ!
<laughs> అయ్యో, ఎందుకు అన్ని టార్గెట్స్ పెట్టుకున్నావు?
బా చదువుతాను కాబట్టి మంచి జాబ్ కావాలి. సేఫ్ సైడ్ కోసం.
ఓకే.
మూవీస్ అనేది అన్‌సర్టెయిన్ కాబట్టి కంప్లీట్‌గా దాని మీద రిలే అవ్వడం ఇష్టం లేదు. అలా అని నెగెటివ్ మైండ్‌తో ఉంటే ఎప్పటికి రావు. సో, అది ట్రై చేస్తా, ఇది ట్రై చేస్తా.
ఓకే, నేను ఆడ ఉంటా ఈడ ఉంటా. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
చాలా మందే ఉన్నారు. ఎన్టీఆర్, హ్మ్, మహేష్ బాబు, రజనీకాంత్.
మూవీస్ బాగా వాచ్ చేస్తావా?
ఈ మధ్య చాలా గట్టిగా చూస్తున్నాను. ఏది వదలట్లే.
చాలా గట్టిగా చూస్తున్నావు.
ఆ! బ 'యానిమల్', 'యానిమల్' తర్వాత కూడా ఇంకొకటి చూసాను.
రీసెంట్ మూవీ ఏది? ఎనిమల్ ఎట్లుంది చెప్పు?
ఆ రోజైతే ఏం నచ్చలేదు. ఈ మధ్య రీల్స్‌లో హైప్ చూసి చూసి ఆ! బానే ఉందిలే అనిపిస్తుంది.
బాగానే ఉందిలే.
<laughs> కొంచెం బుర్ర తిన్నట్టు అనిపించింది.
ఓకే.
అందులో ఆ చీట్ చేసే సీన్ అయితే ఎంకమ్మ అనుకున్నా.
లావణ్య రిలేషన్ అంటే ఏంటి నీ మైండ్ సెట్ ప్రకారం?
ఒక్కటే రిలేషన్ లైఫ్‌కుంటే బావుంటది. అదే పెళ్లి వరకెళ్తే. బట్ ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్ అట్లా లేదు. బ్రేకప్‌లు, ప్యాచప్‌లు అయితనే ఉంటాయి.
ఓకే.
ఒకవేళ అయితే గాని రైట్ పర్సన్ దొరికితే హ్యాపీ ఉంటది లైఫ్.
సో నీ Intention love మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
Not bad. Love marriage.
Love marriage.
ఆ!
అన్నీ చెప్పి లాస్ట్కి లవ్ మ్యారేజ్ అంట. ఓకే, ఎవరన్నా ఉన్నారా నేను ఇంప్రెస్ చేసిన అబ్బాయి?
లేరు.
లేరు. చాలా ఆలోచించిందంటే పేరు చెప్పడం ఇష్టం లేదు.
లేరు.
ఓకే, యా. సో నిన్ను ఇంతకాలం యూట్యూబ్లో సపోర్ట్ చేసేవాళ్ళు, లైక్ ఇన్ఫ్లుయెన్సింగ్గా అంటే ఇన్స్టాలో సపోర్ట్ చేయడం, యూట్యూబ్లో చూసే వాళ్ళకి కానీ, సో నువ్వు ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
ఆబ్వియస్‌లీ వాళ్ళ హెల్ప్ వల్లే ఏదైతే ఉందో అంతా.
ఆ.
సో, అలానే సపోర్ట్ చేయండి. కామెంట్స్ చేయండి, లైక్స్ చేయండి, షేర్‌లు చేయండి. మిలియన్ ఫాలోవర్స్ అవ్వండి. యాహ్!
ఓకే, చాలా ఆశలు ఉన్నాయి. మరి ఓవరాల్గా Lavanya the blue eye girl తన గురించి చాలా విషయాలు షేర్ చేసుకున్నారు కదా, మరి మీకేమనిపించింది లావణ్య మాటలు విన్నాక? తను ఏమన్నా కన్ఫ్యూజన్లో ఉన్నారా, క్లారిటీగా ఉన్నారా? అండ్ తను చెప్పిన మాటలలో మీకు ఎంతవరకు కొన్ని రైట్ అనిపించింటాయో ప్రతి ఒక్కటి కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.